మీకోసం రెండు వేల సంవత్సరాల కింద ప్రాణం పెట్టాడా అని అడిగే ఇది ఒక మంచి సందేశం చాలామంది అలాగ అడుగుతారు ఇప్పటికీ ఆ మతం ఉన్మాదులు ఉన్నారు కదా ఏమండి వీళ్ళ కోసం అండి రెండు వేల సంవత్సరాల కింద పెట్టాడు ప్రాణం రెండు వేల సంవత్సరాల కింద ప్రాణం ఇప్పుడు పాపం చేసినోడికి రెండు వేల కింద ప్రాణం పెట్టినోడి పరిశుద్ధత ఎలాగా వర్కౌట్ అని అడుగుతాడు ఇప్పుడు పాపం చేసినోడు కోసం రెండు వేల సంవత్సరాల కిందట యేసుప్రభు ప్రాణం పెట్టాడా అని అడుగుతున్నారు వాళ్ళకి తెలియక ఇప్పుడు బిర్యానీ తినాలనుకునే వాళ్ళ కోసం అరవై ఏళ్ళ కిందటే హైదరాబాదులో పారాడైస్ బిర్యానీ పెట్టాడు అతను ఇప్పుడు బతికి లేడు మరి కానీ బిర్యానీ దొరుకుతుంది ఆ పాయింట్ అర్థమైందా ఆ పాయింట్ అర్థమైందా షాప్ ఓపెన్లో ఉంది కానీ పెట్టినోడు ఇప్పుడు లేడు ఇప్పుడు కోటాయి కాజా తినాలనుకునే వాళ్ళకి కాకినాడలో కోటాయ్ కాజా ఎప్పటికీ దొరుకుతుంది కానీ కోటయ్య లేడు కానీ కోటాయ్ కాజా ఏర్పాటు చేసి కోట వెళ్ళిపోయాడు కానీ కోటాయ్ కాజా కాకినాడలో దొరుకుతుంది అర్థమైంది నా పాయింట్ మీకు యేసుప్రభు రెండు వేల సంవత్సరాల క్రిందట రాజ్యస్థాపన జరిగించి రాజ్యాన్ని ఇక్కడ ఏర్పాటు చేసేసి పరలోకానికి వెళ్ళి కూర్చున్నాడు ఆయన తన అనుచరులకు రాజ్యాన్ని అప్పగించాడు మరలా వచ్చి రాజ్యాన్ని తీసుకెళ్లి తండ్రి సన్నిధులు నిలబెడతాడు ఇది మన విశ్వాసం యేసుప్రభు పరలోకంలో ఉన్నాడు రాజ్యం భూమి మీద ఉంది పరిశుద్ధాత్ముడు ఇక్కడ కాపరిగా ఉన్నాడు రాజ్యం అయితే ఉంది రాజ్యం లేకుండా ఎలా ఉంటుంది సూర్యుడు నిలిచి ఉన్నంత వరకు ఆ రాజ్యానికి ఏముండదు అన్నాడు దాని గ్రంథంలో అంతం లేదు దానికి అంతం లేని రాజ్యం ఇక్కడ ఉంది గాంధీ గారు సంపాదించిన స్వతంత్రం ఇంకా మనం అనుభవిస్తున్నాం గాంధీ గారు పర ప్రభు దగ్గరికి వెళ్ళిపోయారు అంటే ప్రభువు అధ్యయనంలోకి వెళ్ళిపోయారు గుర్తుపెట్టుకోండి గాంధీ గారు ప్రభు అధ్యయనంలోకి వెళ్ళిపోయారు ప్రతి మానవుడు మరణించిన తర్వాత ఎవరు అధ్యయనంలోకి వెళ్ళిపోతారు దేవుని అధ్యయనంలోకి వెళ్ళిపోవాల్సిందే మానవుడు అనేది వెనుకటి వాళ్ళు ఏమైపోవాలి మన్నైపోవాలి కానీ గాంధీ గారు సాధించిన స్వతంత్రం నేటికి ఇక్కడ ఉంది మనం అనుభవిస్తున్నాం మీ నాన్నగారు మీ తాతగారు సంపాదించిన ఆస్తి వాళ్ళే సంపాదించారు ఆస్తి కానీ మీరు అనుభవిస్తున్నారు ఇప్పుడు కానీ వాళ్ళు ఇప్పుడు లేరు అలాగే ఆస్తి ప్రభు సంపాదించి పరలోకానికి వెళ్ళి కూర్చున్నాడు దాన్ని మనం అందరం అనుభవిస్తున్నాం యేసుప్రభు ప్రాణం పెట్టి రాజ్యం స్థాపించాడు ఇప్పుడు అందరినీ ఎందులోకి రమ్మని పిలుస్తున్నాడు ఆ రాజ్యంలోనికి రమ్మని పిలుస్తున్నాడు ఈ రాజ్యం ఎవరిది క్రైస్తవ్యం అనే రాజ్యం యేసుప్రభుది విజయప్రసాద్ రెడ్డిది కాదు ఇది ఇప్పుడు వీళ్ళందరూ మారు మనసు పొంది ఏ రాజ్యంలోకి వస్తారు విజయప్రసాద్ రెడ్డి రాజ్యంలోకి రారు వీళ్ళు ఎవరి రాజ్యంలోకి వస్తారు క్రీస్తు రాజ్యంలోకి వస్తారు క్రీస్తు సంఘంలోనికి వస్తారు వాళ్ళకి శిరస్సు ఎవరు క్రీస్తు నేను కాదు వాళ్ళకి శిరస్సు నేను కాదు క్రీస్తు వాళ్ళు క్రీస్తు శరీరం అనే ఆ సంఘంలోనికి వచ్చి అవయవాలుగా మార్పు చెందుతారు కాబట్టి రాజ్యం ఎప్పటికీ ఉంది ఎప్పటికీ ఉంటుంది సూర్యుడు నిలిచి ఉన్నంత వరకు దానికి అంతము కలుగదు సూర్యుడు నిలిచి ఉన్నంత వరకు దానికి అంతము కలుగదు దానియలు నొక్కి ఒక్క రెండవ అధ్యాయంలోనే దానియలు గ్రంథంలోనే చాలా స్పష్టంగా సూర్యుడు నిలిచి ఉన్నంత వరకు ఆ రాజ్యమునకు ఏం కలగదట అంతము కలగదట అంతము లేని క్రీస్తు రాజ్యం అది అంతము లేని క్రీస్తు రాజ్యం సో అందరూ కూడా క్రీస్తు రాజ్యంలో ప్రవేశించడం వల్ల పాపక్షమాపణ ఉచితంగా పొందుకుంటున్నారు అర్థమవుతుందా ఏం పొందుకుంటున్నారు పాపక్షమాపణ ఉచితంగా పొందుకుంటున్నారు ఇప్పుడు ఒకటి ఒకటి ప్రారంభించబడిందంటే దానిలో కార్యక్రమాలు జరుగుతూనే ఉంటాయి అది ప్రారంభించబడిన మోటో ఏంటనేది మనకు తెలియాలి సంఘం ప్రారంభించబడి వంద సంవత్సరాలైన సంఘాలు ఉన్నాయి వెయ్యి సంవత్సర ఇంచుమించు వెయ్యి సంవత్సరాల చరిత్ర కలిగినటువంటి సంఘాలు కూడా ప్రపంచవ్యాప్తంగా ఉన్నాయి అంటే సంఘాలు ఎప్పుడో స్థాపించేశారు ఆ స్థాపించిన వ్యక్తి లేకపోవచ్చు కానీ సంఘం ఎప్పటికీ అలానే ఉంది వాళ్ళ తర్వాత తరం వాళ్ళు వాళ్ళ తర్వాత తరం వాళ్ళు దాన్ని కంటిన్యూ చేస్తూ ఉంటారు అర్థమైందా అలాగే యేసు ప్రభు వారు పరలోకానికి వెళ్ళి కూర్చొని సంఘ బాధ్యత ఎవరికి అప్పగించారు శిష్యులకు అప్పగించి నాయన మీరు సర్వలోకానికి వెళ్ళండి సర్వసృష్టికి సువార్త ప్రకటించండి నమ్మి బాప్తి పొందినవాడు రక్షింపబడును నమ్మని వాడు అని వాని పాపముల ఫలితాన్ని అనుభవించడానికి నిత్యాగ్నిలోనికి వెళ్తాడు అర్థమైందా పాప క్షమాపణ అంగీకరించని వాడు మారు మనసు పొందని వాడు తన పాప ఫలితాన్ని పొందుకుంటాడు నన్ను నమ్మలేనందుకు ననుకోలేస్తానని అనలేదు ఆయన తన పాపములు విడిచిపెట్టి మారు మనసు పొందలేదు కనుక నేను ఉచితంగా ఇస్తానన్న పాపక్షమాపణ కూడా తీసుకోలేదు కనుక అతనికి అతని క్రియల ఫలితం లభిస్తుంది అంతే దాని అర్థం శిక్షింపబడతాడు అతని క్రియల ఫలితాన్ని బట్టి అదే చెప్తున్నాడు మీకు ఇప్పుడు ఇంకొక పాయింట్ కూడా చెప్తాను మీకు మీకు అర్థమయ్యే భాషలో భూలో చట్టపు భాషలో ఒక మాట చెప్పి నేను ముగిస్తాను అదేమిటంటే ఒక మనిషి పాపం చేసి కానీ విధించబడితే కొన్ని వందల సార్లు చెప్పాను మీకు కానీ విధించబడితే అతనికి ఇంకా దారి ఏమీ లేదు ఖచ్చితంగా ఏమవ్వాలి మన భారతదేశ చట్టాల ప్రకారంగా మన భారతదేశ చట్టాల ప్రకారంగా ఏమవ్వాలి చచ్చిపోవాలి ఇంక వేరే దారి లేదు ఉరి శిక్ష విధించబడిన ఖైదీ మన భారతీయ చట్టాల ప్రకారంగా మరణించాలి కానీ ఒక ఛాన్స్ అయితే ఉంది ఏముంది ఒక ఛాన్స్ అయితే ఉంది ఆ ఛాన్స్ ఏంటంటే ఆ ఒకే ఒక ఛాన్స్ ఏంటంటే రాష్ట్రపతి క్షమాభిక్ష పెడితే ఉరి శిక్ష రద్దవుతుంది అర్థమవుతుందా భార భారతదేశ చట్టం చెప్తున్నాను భారతదేశ మానవులు రాసుకున్న చట్టం ఇది మన భారతీయులు రాసుకున్న చట్టం ఇది ఆ చట్టంలో రాష్ట్రపతి గనుక క్షమాభిక్ష పెడితే అతని ఉరి శిక్ష ఏమవుతుంది రద్దవుతుంది ఏమండి రాష్ట్రపతి క్షమాభిక్ష పెడుతుంటే ఉరి రద్దు రద్దవుతున్నప్పుడు సర్వోన్నతులైన దేవుని కుమారుడు క్షమాభిక్ష పెడితే మన శిక్ష రద్దవదా మనిషి రాసుకున్న చట్టంలో క్షమాభిక్ష ఉన్నప్పుడు దేవుడి చట్టంలో క్షమాభిక్ష ఉండడంలో ఏమైనా వింతుందా. మనిషి కంటే దేవుడు గొప్పవాడిగా